చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు కోయ సుధా. ఈరోజు పహల్గాం పాకిస్తాన్లో, జమ్మూ కాశ్మీర్లో ఆ, పాకిస్తాన్ ప్రేరిత ఉగ్రవాదులు ఈరోజు మన యాత్రికులపై దండయాత్ర చేయడం, అలాగే వారు ఇరవై ఆరు మంది పైగా చనిపోవడం అనేది జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మన యావత్ భారతదేశం ఎంతో విచారాన్ని వ్యక్తం చేస్తుంది. కాబట్టి మేము కూడా మా మైలవరం ప్రాంతంలో బీజేపీ నాయకులు, అలాగే కూటమి ప్రభుత్వం, ఎన్జిఓ సంస్థలు అందరి తరపున కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం అనేది కూడా జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు గతంలో కూడా జరిగాయి. భవిష్యత్తులో జరగకుండా ప్రభుత్వాలు తగిన కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే దీన్ని మేమందరం కూడా ఖండిస్తూ ఈ రోజు ఈ ర్యాలీని నిర్వహించడం అనేది జరుగుతుంది. ఇలాంటిది చాలా అమానుషం. ఏమీ తెలియని అమాయక ప్రజలు ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది కూడా జరుగుతుంది. దీన్ని మేమందరం కూడా ఖండిస్తున్నాము. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటివి రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి దీన్ని ఇలాంటివి రాకుండా పాకిస్తాన్ని చుట్టుముట్టే విధంగా మనం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you. మాకు మాకు కూడా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు. జై బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు పాకిస్తాన్లో మన యొక్క హిందువులకు జరిగినటువంటి అన్యాయం, వాళ్ళేదో అనుకుంటున్నారు, మేమేదో సాధించాం అనుకుంటున్నారు. మన హిందూ తత్వాన్ని వాళ్ళు పరీక్ష పెడుతున్నారు. ముందు ముందు భవిష్యత్తులో పాకిస్తాన్ అంటే కనపడకుండా పోయే పరిస్థితుల్లో మనకి ఇవాళ దేశం అన్ని మూలలా కూడా మనకి రక్షణగా ఉంది. ఖబర్దార్ పాకిస్తాన్, వాళ్ళంతా చూస్తాం, వాళ్ళంతా చూస్తే చూసేంతవరకు కూడా ఈ యొక్క మన భారత ప్రజలు వాళ్ళని ఊరుకోరు, వాళ్ళని మట్టుపెట్టే విధానంగా ఆలోచిస్తున్నారు. మనకి ముందుగా ప్రధాని మోదీ గారు కూడా దీని ఎంతో కృ- కృషి సహాయ సహకారాలు ఆయనకుంటాయి, ఆయనకు మనకుంటాయి అని చెప్పి ఈ మైలవరంలో ఈ యొక్క ర్యాలీని తలపెట్టినటువంటి ప్రముఖులందరికీ కూడా సానుభూతి తెలియజేస్తూ వాళ్ళకి ధన్యవాదాలు.
జై బోలో భారత మాతాకు జై, బోలో భారత మాతాకు.